తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు, ఈ వీడియో మీకోసం కాదు సార్. నాలుగేళ్లుగా ఎన్నిసార్లు చెప్పినా మీరు అసలు పట్టించుకోలేదు సార్. దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీలో గౌరవప్రదమైన పెద్దలున్నారు, దాసరి గారితో తిరిగిన స్నేహితులున్నారు, దాసరి గారి దగ్గర పనిచేసిన శిష్యులున్నారు, దాసరి గారితో ఎంతో సాన్నిహిత్యం ఉన్న పాత్రికేయులు ఉన్నారు. అయినా సరే ఇంతమంది ఇంత పెద్దలు ఈ కమిటీలో ఉండి కూడా మరి మా చిన్న కళాకారులతో ఏంటి సార్ ఇలా ఆడుకుంటున్నారు? పెట్టిందేమో కమిటీకి దాసరి గారి పేరు, ఆయన పేరు చెప్పి మాలాంటి చిన్న కళాకారులు తొక్కేస్తున్నారు. ఇదా దాసరి గారికి మీరు ఇచ్చే గౌరవం? ఇదా దాసరి గారికి మీరు ఇచ్చే మర్యాద? దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ మీ తప్పు మీరు తెలుసుకుని మాకు ఇవ్వాల్సిన అవార్డులు ఇంకా ఏవైతే ఇవ్వాలో అవన్నీ ఇవ్వాలి సార్. తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు, ఈ నెలాఖరు వరకు ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మీ ఫోన్ కోసం ఎదురు చూస్తుంటాను సార్. దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ పెద్దలు ఈ అవకాశం వదులుకుంటే ఆడు ఈడు అనే తేడాలు ఉండవు సార్. నాలుగు సంవత్సరాల నుంచి నా క్రమశిక్షణ చూశారు, నా ఓపికను చూశారు, నా సహనాన్ని చూశారు, పెద్దలపై నాకున్న గౌరవాన్ని చూశారు. నా దగ్గర నుంచి ఇంకా నీతులు ఎక్స్పెక్ట్ చేయకండి సార్, గౌరవాలు ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. ఎందుకంటే ఈ నాలుగేళ్ల నుంచి దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ వాళ్ళు మీది మీరు చూపించారు, నాది నేను చూపిస్తాను, చూడడానికి సిద్ధంగా ఉన్నాను.